బత్తుల భారతి అండి. మా అమ్మగారి పేరు బత్తుల కాటమ్మ. మా అమ్మగారు ఎక్కడో దూర ప్రదేశంలో కువైట్లో ఉంటున్నారండి. మా నాన్నగారు ఏమో చనిపోయారు. ఒకరోజు మా ఇంటికి వచ్చి పోలుమాటి నాని అనే అబ్బాయి వచ్చి డబ్బులు ఇస్తాను వస్తావా రావా అని అడిగాడండి. వాళ్ళ అమ్మగారితో చెప్పడం జరిగింది. జరిగితే వాళ్ళ అమ్మగారు ఏం పట్టించుకోలేదు. తర్వాత మళ్ళీ తర్వాత రోజు వచ్చి డబ్బులు ఇస్తావా రావా, నేను 12 గంటలకి అలా చేసేస్తాను ఇలా చేసేస్తాను, నిన్ను ఉండవనని బెదిరిస్తున్నాడండి. బెదిరిస్తే ఇలాగ మా పెద్దనాన్నగారితో చెప్పడానికి వస్తే పోల్మాటి లోవరా కుర్రోడు వచ్చి ఆఫ్ చేసి నన్ను ఇంటికి తీసుకెళ్ళిపోయాడండి. తీసుకెళ్ళిపోయి మీ పెద్దనాన్నగారితో చెప్పొద్దు అలాగే ఇలాగ గొడవలు అయిపోతాయి అని గట్టా తీసుకెళ్ళిపోయాడండి. నేను అయినా ఊరుకోలేదు. తిరిగి వచ్చి తాగేసి వచ్చి మా ఇంటి మీద పడి మమ్మల్ని అలా చేస్తాం ఇలా చేస్తాం అని అంటున్నారండి. మేము ముగ్గురు ఆడపిల్లలు. మాకు ఇలా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టామండి. కేసు పెడితే ఏమీ పట్టించుకోలేదు, ఏమీ న్యాయం జరగలేదు మాకు. ఎవరు పట్టించుకోలేదండి, ఏం న్యాయం జరగలేదు మాకు. ఏం అడిగినా ఏం సమాధానం లేదు. అక్కడి నుంచి ఏమీ రాలేదండి మాకు. సమాధానం కూడా ఏం జరగలేదు. రక్షణ మాకు ఏం కల్పించలేదు. అలా అయితే మాత్రం ఏం బొమ్మ దగ్గర ఉండి ఇంకా రాజపూడి ఎస్సీపేటలో బొమ్మ దగ్గర ఉండి అందరూ తాగేసి అక్కడ డబ్బులు ఇస్తాము వస్తావా రావా అని అడుగుతున్నారండి. కనీసం ఇలా షాప్ దగ్గరికి వెళ్ళాలని కూడా భయం వేస్తుందండి. ఇంట్లోంచి బయటకు కూడా రాలేకపోతున్నాం మేము. ఎంత తాగేసి ఇంక అక్కడే ఉంటున్నారండి ఎంతసేపుని. పోలీసులు దీన్ని ఎలాగైనా చూసి మీరే రక్షణ కల్పించాలండి. రాజపూడిలో ఎస్సీపేటలో ఏ అమ్మాయి కూడా బయటికి రాలేకపోతుంది. దీనికి గట్టిగా చర్యలన్నీ మీరే తీసుకోవాలని అనుకుంటున్నాను. ఏ గారు ఈ రాజపూడి గ్రామంలో జరుగుతున్న అన్యాయాలన్నిటిపై మీరు చర్య తీసుకోవాలని, అలాగే మాకు రక్షణ కల్పించాలని, ఎస్సీపేటలో ఉన్న ప్రతి అమ్మాయికి మీరు రక్షణ కలిగించాలని నేను కోరుకుంటున్నానండి. ఎస్పీ గారు, డిఎస్పీ గారు, ఎస్సీ గారు ఈ కేసు మీ దగ్గరికి తీసుకొస్తామండి ఎలాగైనా సరే. ఎస్పీ గారు, డిఎస్పీ గారు, ఎస్సీ గారు ఈ కేసు ఎలాగైనా మీ దగ్గరికి తీసుకొస్తామండి మేము. మాకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నానండి. నా నమస్కారం.
బాబు దాన్ని అంటున్నాను, ఎవరు నా మాట వింటలేదు. ఏ టైం నీకు దొరదా, మీ ఇంట్లో మనుషులు పడుకోవాలి కదా బాబు అంటే పడుకుంటే పడుకోలేక ఎవరి మడ్డ గుడి వెళ్ళి ఇదండి మాటలు మాట్లాడలేకపోతున్నాను. లేకపోతే గోడ నాకు లేదు, మాట్లాడనాకు లేదు. నా ఇష్టం అంట, మా ఇష్టం, రోడ్డు మాది.
మరి ప్యాకెట్లు ఏంటమ్మా? ప్యాకెట్ గురించి ఏమైనా అడిగావా?
ఆ ప్యాకెట్లు అడిగాను. చూసి వాళ్ళు అడిగా నాకు సగలేదు కానీ నేను ఎక్కడ చూస్తాను, నేను ఎక్కడ చూడను, ఎవరిని అడగను.
అంబేద్కర్ బొమ్మ పక్కన సారా ప్యాకెట్ అడిగితే ఎవరు అడుగుతలేదమ్మా ఇక్కడ?
అడుగుతలేదండి, ఎవరు లేరు, ఆయన అక్కడ అడుగుతాడండి.
ఎవరు అడుగుతలేదు.
ఆయన అక్కడ ఉందండి వాళ్ళ ఇల్లు. ఆయన ఏదైనా ఊపుంటే వచ్చి అడుగుతారు, అసలు లేదు. ఇంక రాత్రి పగలు పడేదని నేనండి. ఇంకా.
ఇది బొమ్మ విఘ్నం వేయించింది నేనండి. వాళ్ళ స్థలం అడిగి జావి నాగేశ్వరరావు పైసంటూ వాడిపోతున్నాడని బతిమలాడి నాకేం కావాలి డబ్బు కావాలంటే డబ్బు అవసరం లేదు నాకు, అంబేద్కర్ బొమ్మ వేయమని చెప్తే అయినా నువ్వు నచ్చిన కాడ చోటు అడుక్కో అక్కడ వేస్తానని చెప్పేసి వాళ్ళని అడుగుతాం జరిగింది. చోటు వాళ్ళు ఇస్తాం జరిగింది, అక్కడ వేయించడం జరిగింది. వేయించిన తర్వాత ఈ ఎస్సీ వాళ్ళే కదా ఏదో చేసుకోండి అని మనం మాట్లాడతలేదు. మాట్లాడకపోతే ఎవరికాడే ముందుగా ఉంటున్నామో ఒకటి ముంగటాడు ఒకడో నీడు, మొన్నమో ఒకడు, వాళ్ళు ఇష్టాచారంగా వాళ్ళ బూతులు ఇంత మాట్లాడుతున్నారో అర్థం కాదండి. ఏమడిపోతే ఇంత దేశానికి ఒక నాయకుడినై ఉన్నా సరే కానీ ఆతుగాళ్ళ తీసి పారేస్తాం. చాలా బూతులు ఆడారండి మొన్న లక్ష్మీవారం నాడు.
దేని గురించి బూతులు ఆడారండి?
దీని గురించి అన్నీ కూర్చోకండిరా, కూర్చుంటే ఇవన్నీ సారా బత్తాలు ఇవన్నీ పడేస్తున్నారు, ఇవన్నీ పడేస్తున్నారు కదా, మంచిది కాదు, కూర్చోకండి ఇక్కడ అంటే నీవో రా మాట్లాడినాకే సురేష్, ఉల్లం సురేష్, ఇక్కడ పోలిమాటి లావరాజు, మరవాడి అశోక్, ఇలా ముగ్గురు నీకేం పోయింది అన్నారు. ఎవరి మీద చెప్తారు? నీ మీద చెప్తాను, నువ్వే ఉన్నావు. అదిగో మళ్ళీ మాట్లాడితేయండి. చెప్తారా నువ్వే? ఎక్కడా కూర్చొని బొమ్మ కూర్చొని అందుకే అదిగో చూడండి, మీరే కాసిచ్చారు కదా. వీళ్ళ ముగ్గురు నా మీద తిరగబడ్డారు. ఆడు ఆడు ఇంత ఉంటాడు, ఆడు నీకు ఏం పోయిందా పెద్దనా మాట్లాడుతున్నావు అని అడుగుతున్నాడు. ఎవరి పద్ధతో తెలుస్తుంది? ఈ బొమ్మకి 10 రూపాయలు పెట్టినోడు లేడు ఇక్కడ, 10 రూపాయలు ఇచ్చినోడు లేడు. ఎస్ఐ పేట అట. సో ఇది ఇది కబుర్లు చెప్పేవాళ్ళు చాలామంది. ఈ అంబేద్కర్ అంటే ఏమి తెలియని మూర్ఖులు. ఇది ఇలాంటి కాడ వేయంతో నాదే తప్పు అనుకుంటున్నాను నేను. దీని మీద చాలా ఘోరమైన విషయాలు. అజీర్ణపేట అంట కూర్చుంటారట, నెత్తి మీద కూర్చుంటారట, చారాల బత్తలు పోతారట. ఇదే పద్ధతి. ఈ పద్ధతి ఉంది కాబట్టి మీరు మిమ్మల్ని కేకేస్తాను కాబట్టి దీని మీద ఏ యాక్షన్ తీసుకుంటారో ఎస్ఐ గారు మీరు కలిసి తీసుకుంటారు.